ఫస్ట్ ఓటు మీకెయ్యాలని చెప్పి గుడివాడ నుంచి వచ్చింది.
Thank you and congratulations, you chose the right person. Thanks.
అంటే గుడివాడలో డ్రైనేజ్ ప్రాబ్లమ్స్.
గుడివాడలో డ్రైనేజ్ ప్రాబ్లం అంటే నేను నీకంటే చిన్నప్పుడు, ఇప్పుడు స్టేడియం కట్టారు కదా, స్టేడియం పక్కనే మా వాసవి కాన్వెంట్ అని ఉండేది. ఓకే, సో దానికి నడుచుకుంటూ వచ్చే వస్తూ ఉండేవాళ్ళు. వస్తుంటే మేము చూస్తూ ఉంటాం అనమాట. మామూలుగా పక్కన రోడ్డు పక్కనే మురికాలువ ఉంటుంది కదా, మురికాలువ దాంట్లోంచి వాళ్ళు డిగ్ చేసి మట్టి అంతా పూడిపోద్ది అనమాట. పది ఒక నెల రోజులకో రెండు నెలలకో ఒకసారి డిగ్ చేసి మొత్తం అంతా బయట వేస్తారు. అది ఎండిపోయేదాకా అక్కడే ఉంటుంది. ఎండిన తర్వాత మున్సిపాలిటీ సిబ్బంది వచ్చి ఎత్తుకుని తీసుకుని వెళ్తారు. మొన్న చూస్తే ఈ మధ్యకాలంలో అదే చేస్తున్నారు. మనం ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉన్నాం, ఇంకా అలాగే చేస్తూ ఉన్నారు. ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది. ఈ ఇరవై ఏళ్ళు అయితే కనుక ఉన్నది ఇంకా పాడైపోయింది.